పెరిగింది కదమ్మా. జగన్ పెంచడం దేశం మొత్తం ఉన్నాడు జగను.
మామూలుగా ఆంధ్రలో పెరిగితే రేట్లు పెరిగితే జగనే కారణం అంటున్నారు కదండి.
జగన్ ఎందుకు అవుతాడమ్మా? ఇప్పుడు ఈ పెట్రోల్ ఇవన్నీ జగన్ చేతిలో ఉంటాయా లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంటాయా?
ఒక చేతితో సంక్షేమ పథకాలు ఇచ్చి ఇంకో చేతితో రేట్లు పెంచి ఆగేస్తున్నారు అంటున్నారు కదా ప్రజలు.
సంక్షేమ పథకాలు ఏంటమ్మా? సంక్షేమ పథకాలు ఇవ్వబట్టే ఇప్పుడు మా మాకు అంతకుముందు ఏమీ రావు, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి మాకు.
సంక్షేమ పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు ప్రజలు అది ఇది అంటున్నారు కదా.
సోమరిపోతులు అంటే ఆయన ఇచ్చే డబ్బులతో ఇంట్లో కూర్చొని తింటారా? ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ వేస్ట్, యూట్యూబ్లో చూసుకుని నేర్చుకోమంటున్నారు కదా టీడీపీ.
అసలు మా పాప చదువుకున్నప్పుడు స్కూలు మున్సిపల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదివింది, అన్నీ పడిపోతూ ఉండే. ఇప్పుడు వెళ్తే ఎంత బాగుందో స్కూల్. మరి
పై పైకి ఏదో రంగులు ఆడపడడం అంటున్నారు తప్ప పెద్ద అభివృద్ధి ఏం లేదంటున్నారు కదా.
చదువులు కూడా బాగా చదువుతున్నారమ్మ. గిట్టని వాళ్ళు చెప్పే మాటలు ఇవంతా. రేపు పవన్ కళ్యాణ్ నుంచి ఉంటాను అంటున్నాడు, ఏం చేస్తాడు ఇక్కడికి వచ్చి? మా లోకల్ ఆయన్ని వదిలేసుకొని ఆయన్ని ఆయన్ని గెలిపించుకుంటే ఎక్కడికి వెళ్ళి అడగాలి మేము ఏం చేయాలన్నా?
జగన్ చేసిన అభివృద్ధి
ఈయనైతే ఇంటికి వెళ్తే పలకరి పలకరిస్తే పలుకుతాడు ఈయన. నాన్ లోకల్ ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టు నాన్ లోకల్ ఆయన్ని పెట్టుకొని మేము ఏం చేయగలుగుతాం ఇక్కడ?
భీమవరంలో ఎమ్మెల్యే కింద పోటీ చేస్తాను, వైసీపీని ఢీ కొడతాను అంటున్నారు కదా.
అంతకుముందు అంతకుముందు మొన్న రెండు చోట్ల నిలబడ్డాడు పోయినసారి గాజువాక. ఇక్కడ ఏం ఏం చేశాడు? ఏమీ చేయలేదు. రెండు చోట్ల ఓడి జనం వస్తారు, కుర్రోళ్ళు వస్తారు.
నాకు మొత్తం కాపు నియోజకవర్గం ఉంది, నాకే ఉంది, నాకే పడితే ఓట్లు అని అంటున్నారు కదా.
కాపుల్ని ఒక్క కులాన్ని పెట్టుకొని ఎవడ గెలవగలడండి?
భీమవరం నియోజకవర్గంలో గంధసీని కొట్టింది ఎవరు లేరు.
కాదు, ఒక కులాన్ని పెట్టుకొని ఎవడన్నా గెలవగలడా?
గంధసీనే
పోనీ నిజమే గెలుస్తాడు, ముఖ్యమంత్రి అవడు ఏం చేస్తాడు? నేను కాదు ముఖ్యమంత్రి అని చెబుతాడు.
నేను నెక్స్ట్ టైం ముఖ్యమంత్రి నేనే అంటున్నాడు కదమ్మా. టీడీపీ జనసేన రెండు పొత్తులెట్టుకుంటున్నాయి కదా, నెక్స్ట్ సీఎం నేనే అంటున్నాడు కదా.
నెక్స్ట్ సి సీఎం ఎక్కడ అవుతుంది? సీఎంనే కాదంటే
అసెంబ్లీ గేటు కూడా దాటడం.
నేను అసలు సీఎం పదవి వద్దంటే
ఎమ్మెల్యే ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు, ఎమ్మెల్యే అయితే చాలు.
రానున్న రోజులు ఎలక్షన్ ఉంటుందమ్మా మీకు.
ముఖ్యమంత్రి దాకా అవసరం లేదు.
మా మే ఏమండి, మేమైతే మాత్రం మేమన్నీ ఆయన ఆయన పెట్టింది తింటున్నాం కాబట్టి ఆయనకే వేయగలమండి మేము ఓటు.
వార్డు మెంబర్కి.